ఇక దాంతోపాటుగా ఇంకొక అంశాన్ని కూడా మనం చూడాలి. ఏది? రేషన్కు పరేషాన్, పూర్తిగానే కులగణనతో కొత్త కార్డులకు లింకు, ప్రభుత్వ ప్రకటనలపై విమర్శల వెల్లువెత్తువ, పూర్తయిన సర్వే డెబ్బై నుంచి ఎనభై శాతం మాత్రమే సర్వే డాటా నేటికి వెల్లడించిన సర్కార్. దాంతో లింకు పెట్టడం ఏంట లింకు పెట్టడం అంటే కోతలేనా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కులగణన సర్వేతో కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం లింకు పెట్టడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రేషన్ కార్డుల జారీలో కొర్రీలు కోతలు పెట్టేందుకు ప్రభుత్వం ఈ పని చేస్తుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే కులగణన సర్వే విధా వివరాల ఆధారంగా రేషన్ కార్డుల జారీ చేస్తామని ప్రభుత్వం రెండు రోజుల క్రితం విధి విధానాలు జారీ చేసింది. ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ సబ్బండ వర్గాలు కానీ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. రేషన్ కార్డు విషయంలో చాలా రకాలైన కొర్రీలు పెడతాయి. మీరు డాక్టర్లు, యాక్టర్లు, లేకపోతే సెలబ్రిటీలు, లేకపోతే రాజకీయ నాయకులు, లేకపోతే ట్యాక్స్ కట్టే వాళ్ళు, ట్యాక్స్ ప్లేయర్స్, లేకపోతే నాలుగు గీరల బండి ఉంటేనో, లేకపోతే పెద్ద పెద్ద ఫోన్లు ఉంటేనో ఎట్లనైనా కొర్రీలు పెట్టే అందుకైతే వీళ్ళు సిద్ధపడ్డారు. ఎందుకు అంటే పేద ప్రజలకు అందించాలనే సంక్షేమం అంటే ఆ ఉద్దేశం ఉంటే ఇస్తారు, కానీ ఇయ్యరు కదా. ఎందుకంటే ఇది కులగణన సర్వే అనేది ఇప్పటి వరకు పూర్తిగాని పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా ప్రభుత్వం తీరుపై విమర్శలే, రాజకీయ వర్గాలలో తీవ్రమైన విమర్శలు ఏర్పడతాయి. ఎందుకంటే రేషన్ కార్డుల దరఖాస్తు విధి విధానాలను తీసేయడం, కులగణన వివరాలకు లింకు పెట్టడం ఏంటి అనే కూడా ఒక చర్చ కొనసాగుతుంది. సో మొత్తానికి ప్రభుత్వానికి రేషన్ కార్డులు ఇచ్చే ఉద్దేశం ఉంటే ఇస్తుంది, రేషన్ కార్డులు ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టే ఈ పంచాయతీ కొనసాగుతున్నది అనేది యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగేది ఇదే కదా చర్చ, ఇంకేముంటుంది? రేషన్ కార్డులు ఇయ్యాలనే ఉద్దేశం ఉంటే ఆ గ్రామానికి సంబంధించిన అక్కడ వీఆర్ఓ వ్యవస్థ మొన్న తెచ్చిళ్ళు, దాంతోపాటు ఎంఆర్ఓ వ్యవస్థ ఉన్నది, ఆర్డీఓ వ్యవస్థ ఉన్నది, దాంతోపాటు రాష్ట్రానికి ఆ జిల్లాకు సంబంధించి, గ్రామానికి సంబంధించి, మండలానికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి, జిల్లాకు సంబంధించిన అధికారులు ఉంటారు. కేవలం కాలయాపన ఎట్లా చేయాలి, ఈ సర్వే ఆ సర్వే ఆ సర్వే అని తెచ్చేసి మంది మీద నెత్తిన పెట్టి తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పెట్టే ప్రయత్నం తప్ప, ప్రజల్ని ఇబ్బందులు చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి.